చలో ఢిల్లీ.
రిజర్వేషన్ల సాధనకే డిసెంబర్ పదిహేనున జరిగే పల్లెంటర్ పార్లమెంట్ ముట్టడిని
విజయవంతం చేయండి.
బీసీల రిజర్వేషన్ సాధనకే డిసెంబర్ పదిహేనున జరిగే పార్లమెంట్ ముట్టడిని
విజయవంతం చేయండి.
పా డిసెంబర్ పదిహేనున జరిగే పార్లమెంట్ ముట్టడిని
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
బీసీ రిజర్వేషన్లపై డిసెంబర్ పదిహేనున జరిగే పార్లమెంట్ ముట్టడిని జై బీసీ,
విజయవంతం చేద్దాం. బీసీ జై బీసీ.
పార్లమెంట్లో బీసీ బిల్లు వెంటనే పార్లమెంట్లో బీసీ బిల్లు వెంటనే.
ప్రవేశపెట్టాలి. రిజర్వేషన్ల సాధన కోసం ఈ నెల పదిహేను పదహారు తారీఖు రోజున ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం, అలాగే పార్లమెంట్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వరంగల్ ఉమ్మడి జిల్లాలోని బీసీ కుల సంఘ నాయకులందరూ కూడా పిలుపునిస్తున్నాం. ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేము రాష్ట్రంలో అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి పగడాలు పగడబాలు పలికిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి రిజర్వేషన్ సాధన విషయంలో ఫెయిల్ అయిందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నారు. ఈరోజు ఏదో మూకుమ్మడిగా రాష్ట్ర అసెంబ్లీలో జీవో చేసి పార్లమెంటుకి పంపడం తప్ప కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ఒత్తిడి చేయని కారణంగానే ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీల రిజర్వేషన్ విషయంలో కట్టుబడి లేదు. ఈరోజు బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ అసెంబ్లీలో తీర్మానం చేసి చేయడం తప్ప ఆ దిశ వైపు ఏ పార్టీ కూడా ఉద్యమాలు చేయడానికి ముందుకు రావట్లేదు. ఈరోజు కేంద్రంలో మరి భారతీయ జనతా పార్టీ మీద రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని బీ అందరు బీసీలు కలిసికట్టుగా ఉద్యమం చేస్తే తప్ప ఈ కేంద్రం రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, సిపిఎం కానీ, సిపిఎం పార్టీలు అందరూ కూడా బీసీ ఉద్యమ ఉద్యమాలు చేసే ఉద్యమాల్లో చురుకుగా పాల్గొనాలి. ఉద్యమాల్లో పాల్గొని ఉద్యమాలు విజయవంతం చేసే విధంగా ప్రయత్నం చేస్తే తప్ప ఈ కేంద్ర ప్రభుత్వం దిగరాదు. మరి బీసీ జేఏసీ రాష్ట్ర కమిటీ జాజుల సీనన్న పిలుపు మేరకు ఈ నెల డిసెంబర్ పదిహేనో తారీఖు రోజున పార్లమెంట్ పెద్ద ఎత్తులో పార్లమెంట్ ముట్టడి కార్యక్రమాన్ని, పదహారో తారీఖు రోజున బి అఖిల పక్షాల ఎంపీలతోటి పెద్ద ఎత్తులో సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న పార్టీలకు అతీతంగా బీసీలందరూ కూడా పెద్ద ఎత్తులో పాల్గొని పదిహేనో తారీఖు పార్లమెంట్ ముట్టడిని విజయవంతం చేయాలని సందర్భంగా చెప్తున్నాను. ఈరోజు మరి చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పటికైనా కూడా దేశ ప్రధాని మోడీ గారిని కలిసి, రాష్ట్రపతిని కలిసి పార్లమెంటులో ఈ శీతాకాల సమావేశంలోనే బీసీ బిల్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలని, టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేయాలి తప్ప ఏదో మూకుమ్మడిగా మేము కూడా మద్దతు ఇస్తామని చెప్పడం కాదు. మీరు కూడా ఉద్యమించాలి ఉద్యమించాలి. ఢిల్లీలో జరిగే పార్లమెంట్ ముట్టడి కూడా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు పలికి ఆ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది కూడా అన్ని రాజకీయ పార్టీలు పిలిపిస్తున్నారు. అలాగే ఈరోజు మరి స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి కాంగ్రెస్ దాన్ని పక్కకు పెట్టడం జరిగింది. దాంతో అనేక గ్రామాల్లో గతంలో ఇరవై మూడు శాతం ఉన్న రిజర్వేషన్లు ఇప్పుడు కేవలం ఈ పదిహేడు శాతం రిజర్వేషన్, ఐదు శాతం రిజర్వేషన్ తగ్గడంతో అనేక గ్రామాల్లో సర్పంచులు బీసీలు కాలేకపోతున్నారు. కానీ నలభై రెండు శాతం పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిన పార్టీలు కూడా ఆ దశ వైపు ప్రయాణించలేదు. కాబట్టి వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఈ మూడు దశల్లో పదకొండు, పద్నాలుగు, పదిహేడు తరగతి జరిగే ఎన్నికల్లో ఎక్కడైతే జనరల్ స్థానాల్లో ఒక ఓసీ, ఒక బీసీ పోటీ ఉంటే పార్టీలకు ఖచ్చితంగా బీసీలు అంతా కూడా బీసీ అభ్యర్థిని గెలిచి ఈరోజు మరి బీసీలకు రిజర్వేషన్లు ఇస్తలేరని చెప్పి బాధతోటి ఈరోజు ఈశ్వరాచార్య గారు మృతి చెందారు. మరి మీరందరూ బీసీలు కూడా అందరూ బీసీలకే ఓట్లేసి బీసీల యొక్క ఐక్యతను చాటి మన ఈశ్వరాచార్య యొక్క ఆత్మకు శాంతి చేకూరే విధంగా మీరంతా కూడా బీసీలను గెలిపించాలని చెప్పి సందర్భంగా వేడుకుంటున్నారు.
పెద్ద పెద్ద నాయకులను తీసుకొచ్చి మరి మాట్లాడిపించి ఓట్లు దండుకొని ఈరోజు ప్రభుత్వము ఏర్పాటు చేసుకొని సీఎం అయిన తర్వాత రెండు సంవత్సరాలు కాలయాపన చేసి బీసీలను మరి అతి దారుణంగా వారి నమ్మకాన్ని గొంతు కోసి బీసీలకు తీవ్ర అన్యాయం చేసిండని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఈ నెల పదిహేనవ తారీఖు నాడు పార్లమెంట్ ముట్టడం చేయడం జరుగుతున్నది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల కోసం మరి రిజర్వేషన్ను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఇలా బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నది. లేని ఎడల పెద్ద ఎత్తున మరి బీజేపీ ఎంపీలను ఇంట్లో ముట్టడి చేస్తాం. అదేవిధంగా మరి బీజేపీని మరి యొక్క తెలంగాణ రాష్ట్రంలో గ్రామ గ్రామాన మరి భూస్థాపితం చేయడం కోసం కూడా బీసీలు అందరూ కూడా ఏకమవుతున్నారు. కాబట్టి బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు మరి తెలంగాణ రాష్ట్రంలో మీ యొక్క బీసీ ముఖ్యమంత్రిని చేస్తామన్నటువంటి ఒక ఏదైతే ఒక హామీ ఉందో ఆ ముఖ్యమంత్రి హామీని నెరవేర్చకపోయినా కనీసం బీసీల కోసం రిజర్వేషన్ల నలభై రెండు శాతాన్ని తొమ్మిదవ షెడ్యూల్ చేర్చి ఒక చట్టం చేసి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.